నమస్తే, నా పేరు డాక్టర్ ఎంఎస్ రంగారెడ్డి. ఈరోజు మనము రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే ఏమిటి, అది ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, దాంట్లో ఉన్న మోడర్న్ టెక్నిక్స్, ఆధునిక పద్ధతులు ఏంటి అనేవి చూద్దాము. ముందు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఒక ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయిన టెక్నిక్. ఇది పన్ను పుచ్చిపోయినప్పుడు అది వేరే మార్గాల ద్వారా, అంటే ఫిల్లింగ్ ద్వారా ద్వారా వేరే మార్గాల ద్వారా ట్రీట్మెంట్ సాధ్యం కానప్పుడు మాత్రమే ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేస్తారు. సహజంగా పన్ను పుచ్చినప్పుడు బేసికల్గా ముందు సిమెంట్ వేస్తాం. ఎప్పుడు సిమెంట్ వేస్తామంటే కొద్దిగా పుచ్చినప్పుడు. అలా లేకుండా పుచ్చు అనేది బాగా అడ్వాన్స్ అయ్యి పంటలో నరం వరకు పోయినప్పుడు ఈ సిమెంట్ ప్రక్రియ సాధ్యం కాదు. అప్పుడు మనం దానికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అని చేస్తాము. అసలు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే ఏమిటంటే, ఫస్ట్ పార్ట్లో ఆ పుచ్చిపోయిన పన్ను అంతా క్లీన్ చేసి లోపల ఉండే పల్ప్, డెంటల్ పల్ప్ అంటారు. ప్రతి పంటిలో పల్ప్ ఉంటుంది. సో ఆ పల్ప్ అక్కడి నుంచే మనకు పెయిన్ వస్తుంది. దాన్ని నరం అంటాం. అందులోకి ఒక టిష్యూ, అది అదొక ఆ టిష్యూలోకి బ్లడ్ సర్క్యులేషన్ వస్తుంటుంది, బ్లడ్ బ్లడ్ బయటకు వెళ్ళిపోతుంటుంది. సో ఆ టిష్యూ ఈ పుచ్చిపోయిన పన్ను దగ్గరికి రావటం వల్ల, ఆ పంటి పిప్పి దగ్గరికి రావటం వల్ల అది ఇన్ఫెక్ట్ అవుతుంది. అది ఇన్ఫెక్ట్ కావటం వల్ల నొప్పి వస్తుంది. సో ఇప్పుడు ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా ఏం చేస్తామంటే, మేము ఆ డ్రిల్లింగ్ ఎక్కడైతే పుచ్చు అయిందో దాంట్లో నుంచి డైరెక్ట్గా ఆ నరం దగ్గరికి వెళ్తాం. సపరేట్గా సన్నటి నీడిల్స్ లాగా ఫైల్స్ ఉంటాయి. ఆ నరం దగ్గరికి వెళ్ళేసి ఆ ఇన్ఫెక్ట్ అయిన డెంటల్ పల్ప్ను కంప్లీట్గా తీసేస్తాం. తీసేసి లోపల ఏమన్నా మిగిలినాయేమో అని చూసుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకొని, సో కొన్ని మెడికేటెడ్ కెమికల్స్ ఉంటాయి. ఆ మెడికేటెడ్ కెమికల్స్తోని మొత్తం డిస్ఇన్ఫెక్ట్ చేస్తాం. అంటే లోపల పంటి లోపల రూట్ లోపల ఎట్లాంటి టిష్యూ లేకుండా, ఎట్లాంటి బ్యాక్టీరియా లేకుండా, ఎట్లాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా మొత్తం క్లీన్ చేసుకొని ప్రాపర్గా ప్రిపేర్ చేసుకొని అక్కడి నుంచి నింపుకొని వస్తాం. ఏ రూట్స్ టిప్ ఉన్నాయి కదా, రూట్ టిప్ దగ్గర నుంచి మొత్తం నింపేసి నెక్స్ట్ స్టేజ్లో ఈ పుచ్చిపోయిన పన్ను కూడా అక్కడ కూడా సిమెంట్ వేసి సెట్ చేస్తాం. దీన్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటారు.
ఈ మధ్యలో ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే చాలామంది చాలా పెయిన్ఫుల్ ఉంటుందేమో, ఇది చాలా ఎక్కువ టైం పడుతుందేమో అన్న అపోహలు కూడా ఉన్నవి. అవన్నీ అపోహలు మాత్రమే. ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది సింగిల్ సిట్టింగ్లో కూడా చేయగలం. సో ఒకటే విజిట్లోనే ఒకటే విజిట్లో కంప్లీట్గా రూట్ కెనాల్ చేయగలము. అండ్ ఎక్కువ టైం కూడా పట్టదు. సో ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ మీద అపోహలు తొలగించేదానికి నేను ముప్పై రెండు పళ్ళకు ముప్పై రెండు రూట్ కెనాల్స్ సింగిల్ సిట్టింగ్గా చేశాను. అది కూడా ఫోర్ అవర్స్లోనే నాలుగు గంటల్లో మొత్తం రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేశాము. ఇది ఇంతవరకు అది వరల్డ్ రికార్డుగా ఉంది. ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు అది మనకు అవార్డు కూడా ఇచ్చారు దాని సంబంధంగా. సో చాలామంది అనుకుంటారు ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే పెయిన్ఫుల్ ప్రొసీజర్ అని. అది కూడా అపోహ మాత్రమే. ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్లో ఎలాంటి పెయిన్ ఉండదు. మేము ముందుగానే మేము రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయక ముందే అనస్థీషియా ఇస్తాం. అంటే మత్తు అయిపోతుంది, మొత్తం ముద్దుపారిపోతుంది పన్నంతా, మీకు ఇంకా ఏమి ఇక్కడ స్పర్శ ఉండదు. సో కాబట్టి పెయిన్ అనే క్వశ్చన్ లేదు అక్కడ, పెయిన్ అనే సమస్య లేదు. నెక్స్ట్ తర్వాత ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, నో ఎక్స్ట్రా ప్రికాషన్స్. మీకేమీ రెస్ట్ అవసరం లేదు, మీకేమీ స్వెల్లింగ్లు వాపులు ఉండవు. Same day you can go to the job. So యూజువల్గా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత పంటికి మేము ఒక క్యాప్ వేస్తాము. పంటి పైన ఒక సన్నటి తొడుగులాగా ఉంటుంది. మీ పంటి మెజర్మెంట్ తీసుకొని క్యాప్ వేసినప్పుడు ఏమవుతుందంటే లైఫ్ ఎక్కువ అవుతుంది. It's like a helmet. మీ పంటి మీద క్యాప్ పెట్టినప్పుడు ఆ పన్ను యొక్క జీవితకాలం ఎక్కువ అవుతుంది. మనకి ఏదైనా రేపు నాన్ వెజ్ లాంటి ఏదైనా తిన్నా, ఏదైనా గట్టి కొరికినా కానీ పన్ను సేఫ్గా ఉంటుంది. పన్ను బ్రేక్ అయ్యేదానికి ఛాన్సెస్ తక్కువ. యాక్చువల్గా ఈ రూట్ కెనాల్ అయిన పన్నుకు కొద్దిగా స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది. ఒరిజినల్ పన్నుకు ఎంత స్ట్రెంగ్త్ ఉంటుందో అంత స్ట్రెంగ్త్ ఈ రూట్ కెనాల్ అయిన పంటికి ఉండదు. సో కాబట్టి మ్యాక్సిమం టైమ్స్ మేము రూట్ కెనాల్ తర్వాత క్యాప్ పెట్టేస్తుంటాం. So that that gives more life for that particular tooth. తర్వాత ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్లో ఆధునిక పద్ధతులు వచ్చేసినవి. సో ఆధునిక పద్ధతిలో అంటే లేజర్ ద్వారా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయగలము. సో ఒకప్పుడు కన్వెన్షనల్గా చేత్తో క్లీన్ చేసేవాళ్ళము. ఇప్పుడు అదంతా వెళ్ళిపోయింది, అవన్నీ అవుట్డేట్ అయిపోయినవి. ఇప్పుడు రోటరీ ఎండోడాంటిక్స్ ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్కు ఇన్స్ట్రుమెంట్ పెడతాము, ఆ ఇన్స్ట్రుమెంట్ తిరుగుతూ ఉంటుంది. అది ఆ లోపలికి వెళ్ళేసి మొత్తం అంతా క్లీన్ చేసుకొని వచ్చేస్తుంది బయటకి. అది లోపల ఉండే ప్రతి నెక్రోటిక్ టిష్యూను అదే బయటికి లాగేస్తుంది. మళ్ళీ ఇన్ఫెక్షన్ మొత్తం అంతా క్లీన్ చేస్తుంది. సో ఈ విధంగా లేటెస్ట్ గ్యాడ్జెట్స్ చాలా ఎక్కువ వచ్చినాయి ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్లో. వీటి ద్వారా మనము మన టైం సేవ్ అవుతుంది, పేషెంట్ టైం సేవ్ అవుతుంది, త్వరగా అయిపోతుంది root canal treatment. And comfort ఎక్కువ ఉంటుంది, పెయిన్ తక్కువ ఉంటుంది. చాలా పేషెంట్కు చేత్తో నేను క్లీన్ చేసేటప్పుడు చెయ్యి అంతా తగులుతూ ఉంటుంది పేషెంట్కు. ఇప్పుడు అంతా మిషన్ కాబట్టి ఎక్కడ పేషెంట్కు చాలా కంఫర్ట్ ఉంటుంది, కంప్లీట్గా క్లీన్ అయిపోయి వస్తుంటుంది. ఈ ఈ ఈ అడ్వాన్స్ టెక్నిక్, ఇంకా లేజర్ అంటే నెక్స్ట్ లెవెల్ కంఫర్ట్ ఉంటుంది పేషెంట్కు, లేజర్ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే. సో ఈ అడ్వాన్స్ టెక్నిక్స్ ద్వారా ట్రీట్మెంట్ చేయటం వల్ల పేషెంట్ యొక్క టైం సేవ్ అవుతుంది, కంఫర్ట్ ఉంటుంది, treatment during the treatment comfort ఉంటుంది, ఆఫ్టర్ ట్రీట్మెంట్ పెయిన్ తక్కువ ఉంటుంది. పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ అంటాం మేము, ఆఫ్టర్ ట్రీట్మెంట్ పెయిన్ తక్కువ ఉంటుంది. సో ఇవి ఇది రూట్ కెనాల్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. Thank you.